జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలబడి అస్సలు సిగ్గుపడకుండా అబద్ధాల వైరస్ని స్ప్రెడ్ చేశాడండి. అన్న జగన్ అన్న, కమాన్, మీ పెర్ఫార్మెన్స్ ఇవ్వండి, మీ కామెడీ పెర్ఫార్మెన్స్ ఒకసారి.
రెండో అంశం అధ్యక్ష, ఇక మనందరి ప్రభుత్వంలో అధ్యక్ష జనరల్ గా కూడా ఈ మన శత్రువులు ఎక్కువ అధ్యక్ష. అన్ఫార్చునేట్లీ ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 గోల చేసే వాళ్ళు కూడా ఎక్కువే. ఒకే అబద్ధాన్ని 100 సార్లు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అదే నిజమని చెప్పి భ్రమ.
అన్న ఈ మాట కూడా నేను అడ్డొచ్చాను అన్న నీకు. అన్న ఏమన్నాడంటే మనకు శత్రువులు కూడా ఎక్కువే, ఏ టీవీ అవి ఏబి అను వీళ్ళందరూ శత్రువులు అట అన్నకి. అన్న మా ఊర్లో సుబ్బారావు అని ఒక అన్నయ్య ఉన్నాడు అన్న, వాడు ఎప్పుడు ఊరు చివరి కూర్చుంటాడు, ఊళ్ళోకి రానివ్వరండి. రానివ్వకపోతే ఆ ఊరు చివరి ఉంటాడు కదా, ఎవరన్నా వచ్చి ఏమంటే పలానా వాడు ఇంటికి దారి ఎక్కడండి అంటే, ఆడండి అడే ఆ పిచ్చోడండి ఆడు, అదే ఆడిదో ఏం పని మీకు అంటాడు. పోనీ ఇంకొకటి వచ్చి మళ్ళీ వేరే వాళ్ళు వస్తుంటారు కదా, ఎప్పుడు అక్కడే కూర్చొని ఉంటాడు. ఏమంటే పలానా వీర్రాజు గారు ఇల్లు ఎక్కడంటే, వీర్రాజు గారు పిచ్చోడు అండి ఆడు, పిచ్చోడు తిరిగి ఎందుకు అంటుంటాడు. ఆ దగ్గరికి వచ్చి అడిగితే ఊరందరినీ పిచ్చోళ్ళు అంటాడు. అన్నా నిజానికి మా సుబ్బారానికి పిచ్చి ఉంది, అందుకని ఊళ్ళోకి రానివ్వరు. ఊళ్ళోకి రానివ్వకుండా దూరం వదిలేస్తే ఆడు ఊళ్ళో అందరినీ పిచ్చోళ్ళు అంటాడు. అన్న సేమ్ నువ్వు చెప్పేది కూడా అల్లలేదా? నువ్వు చేసే పనులకి సొంత బాబాయిని లేపేసిన వాళ్ళకి నువ్వు ఇచ్చిన సపోర్ట్కి సొంత చిన్నాన్న కూతురే చీకొట్టింది కదా నిన్ను, చీకొట్టింది కదా. నువ్వేదో ఏబిఎన్ TV5 ETV అంటే విటానా నువ్వు నాకు అర్థం కాదు. మీ ఇంట్లో సొంత చిన్నాన్న కూతురు అన్న ఏం మాడుతుంది వినిపించడం నీకు? రా రా ఉంటాను. ఎందుకంటే మళ్ళీ రాజేష్ నిజంగా మాట్లాడిందో లేదో అంటారు మళ్ళీని. మా జగన్ జాంబీలు ఉన్నారు కదా, జగన్ వైరస్ ఎక్కించిన జాంబీలు నమ్మరు కదా, సీవింగ్ చేద్దాం రండి. సొంత చిన్నాన్నగారి కూతురు అంటే సొంత చెల్లితో సమానం కదండి. అందరూ వైఎస్ కుటుంబమే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సొంత తమ్ముడు, వివేకానంద రెడ్డి గారిని మినిస్టర్ చేశాడు పాపం రాజశేఖర రెడ్డి గారు, అంత ఇష్టం తమ్ముడు అంటే ఆయనకి. అలాంటి తమ్ముడిని లేపేశారు. లేపేసి ఇప్పుడు ఆ కూతురు, వాళ్ళ కూతురు పాపం ఒక్కరితే, ఎవరు సపోర్ట్ లేక ఒక్కరితే ఏదో ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరైతే వీరనారులు ఉన్నారో వాళ్ళందరిలోనే ధైర్యం పుణికిపుచ్చుకుని ఒక గవర్నమెంట్ మీద పోరాడింది ఆవిడ. అలాంటి ఆవిడ మన అన్న కోసం, మన ముద్దుల అన్న కోసం. షర్మిలమ్మని వాళ్ళ నాన్నకు పుట్టలేదు అన్నారండి వైసీపీ వాళ్ళు. ఎవరికి? రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదట. అంటే దాని అర్థం ఏమొస్తుందండి? ఇప్పుడు ఈ రోజున వైఎస్ షర్మిల అని పేరు పెట్టుకుంటుంది, నేను రాజన్న బిడ్డని అంటుంది, ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరింది అని ఒకే ఒక కారణంతో నువ్వు మా నాన్న పుట్టలేదు అన్నారట. జగనన్న తెలియకుండా అంటారండి. పాపం ఈవిడ బాధపడుతుంది, రే చెల్లిని నాన్న కొట్టలేదంటే అమ్మ తప్పు చేసినట్టు అర్థం అవుతుందిరా, ఇది అసలు మంచి పద్ధతి అనేది, నువ్వు ఒక నాయకుడిగా ఉన్నావు అని సొంత అన్నకి సొంత చెల్లి గద్గద స్వరంతో, అంటే ఏడుపు ఆపుకుంటున్న స్వరంతో. మీకు గుర్తుందో లేదో జగన్ రెడ్డి గారు ఒకసారి పట్టాభి గారిని, మా తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి గారు, ఆయన రే భోషడీకే నీకు అలా పొద్దుందని ఎవడో ఒక సలహాదారుని తిడితే, దాన్ని ఈయన మీద వేసేసుకుని భోషుడికే అంటే లంజా కొడుకు అని అర్థం, అంటే నా తల్లిని డాష్ అన్నాడు, అంటే ఒక సీఎం తల్లినే ఇంతలా అంటాడా అని తల్లి మీద ప్రేమ ఆ రోజు కార్చాడన్నా. అబ్బా బా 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 బా, యా పాలు కారినట్టే కారింది తల్లి మీద ప్రేమ. నిజానికి ఆవిడ ఏం అనలేదు పాపం మా పట్టాభి గారు, అయినా ఈయనే అనేసి అది పట్టాభి గారి మీద దోశాడు. సేమ్ అలాగే ఇక్కడ మరి అదే తల్లే కదా, అదే తల్లి కదా, అంతకుముందు వెనకేసుకొచ్చిన అదే తల్లి కదా విజయమ్మ. మరి ఇప్పుడు ఆ విజయమ్మనే షర్మిల మా నాన్నకైతే పుట్టలేదు, మరి ఎవరు పుట్టింది వెళ్ళి విజయమ్మని అడగండి అంటున్నారట. అవ్వా, ఎక్కడన్నా ఉందండి ఇది? అన్న చెప్తున్నాడు నాకు వాళ్ళు వీళ్ళే శత్రువులు, వాళ్ళు ఐదుగురే శత్రువులు అంటే ఏ శత్రువులు? ఇంట్లో తల్లి శత్రువు, చెల్లి శత్రువు, చిన్నాన్న కూతురు శత్రువు, తండ్రికి సంబంధించిన శ్రేయోభిలాషులు అందరూ శత్రువులే, సొంత బావ అనిల్ శత్రువు. మా సునీతమ్మ నీకు తెలియదు కానీ అసలు అన్నీ కూడా జగనన్న డైరెక్షన్లోనే జరుగుతాయి. జగనన్న తెలియకుండా ఏ ఒక్కడు ఏ ఒక్కరిని తిట్టరు. సునీతమ్మ, నిన్ను తిట్టినప్పుడు కానీ, మీ తండ్రి గారైన చనిపోయిన దివంగత నేత వివేకానంద రెడ్డి గారికి అక్రమ సంబంధాలు అంటగట్టింది కానీ, నీ భర్త మీద ఆ హత్యానేరం మోపింది కానీ, లేకపోతే నీ మీద తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయావని ఆరోపణ చేయించింది కానీ అదే మీ జగనన్న తల్లి. ఈ రోజున అదే జగనన్న సొంత చెల్లి షర్మిలమ్మ మీద కూడా మా నాన్నకు పుట్టలేదు, వైఎస్ అని ఇంటి పేరు పెట్టుకోవడం తగదు, అలా చేసింది ఇలా చేసింది, బ్రదర్ అనిల్ గారికి వేరే మ్యారేజ్ అయ్యింది, షర్మిలమ్మకు వేరే మ్యారేజ్, ఇవన్నీ బయట పెట్టేది కూడా అదే అన్న తల్లి. ఇంకెప్పుడు తెలుసుకుంటారమ్మా మీరు వాస్తవాలు? శివుడు ఆజ్ఞ లేనిదే చేమన్నా కొట్టదు అన్నట్టు జగన్ ఆజ్ఞ లేనిదే ఆ జాంబీలు ఏ ఒక్కరిని తిట్టరు. జగన్ గారి జాంబీలవి. కాబట్టి కాస్త ఆలోచించి ఇప్పటికన్నా కొంచెం డైరెక్ట్ చెప్పండి మా అన్న ఇలా చేస్తున్నాడని. అయితే మీ ప్రాణాలకు ప్రమాదం ఉంటుందమ్ము. మిమ్మల్ని చంపించేయడానికి, మిమ్మల్ని లేపించేయడానికి చాలా ప్రయత్నాలు అయితే జరుగుతాయి. అని ఎలాగ తెగించారు కదా, ఎవరో మన అందరూ ఎప్పటికప్పుడు పోవాల్సిన వాళ్ళమే కదా. మీరు ఎలాగ ప్రాణాన్ని తెగించే పోరాడుతున్నారు కదా, ఏంటి ఇంకో స్టెప్ ముందుకేంటి, ఏం చేస్తాడు చూద్దాం జగన్ అన్న. అంటే అది మన జగన్ అన్న గారు సొంత తల్లి చెల్లి ఏళ్ళు గోల గోల చేసి ఏడుతూ ఉంటే మనకి శత్రువులు ఎక్కువ వాళ్ళు అంటున్నాడు. మంచి కామెడీ మాత్రం పండించాడండి. కామెడీ టైమింగ్ కూడా ఉంది జగనన్నలో.